ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. రెండు వందల ముప్పై మూడవ నామం వహ్ని. వహ్ని అంటే అగ్ని. హోమ ద్రవ్యాలన్నిటినీ కూడా వహించేవాడు గనక వహ్ని అన్నారు. మరి యజ్ఞంలో సమర్పించిన ద్రవ్యాలన్నిటినీ కూడా ఏ దేవతని ఆహ్వానించి వీళ్ళు సమర్పిస్తుంటారో ఈ హోమములో వేసినటువంటి ఆ ఆహుతులన్నీ ఎవరి వాళ్ళకి అందించేవాడు అగ్నిదేవుడు. ఆయా దేవతలకి ఆ అగ్నిదేవుడు అందజేస్తాడు. మళ్ళీ ఆ యజ్ఞ ఫలాలను ప్రసాదిస్తూ ఉంటాడు మళ్ళీ చేసినటువంటి వాళ్ళకి. ఆ భగవంతుడు ఎవరు అంటే అగ్నిదేవుడు అని, అగ్ని రూపములో ఉన్నటువంటి పరమాత్మ అని శంకరులు భావించారు. అగ్నిలో ఏది వేసినా అగ్ని స్వరూపమే అవుతుంది. ఒక పదార్థాన్ని వేస్తే అది వేడికి అగ్ని యొక్క రూపాన్నే పొందుతుంది. అంటే వేడి, అగ్ని గుణం ఏంటి? వేడి. ఆ వేడిగా తన రూపాన్ని వెంటనే కోల్పోకపోయినా ఆ అగ్ని యొక్క స్వభావాన్ని చక్కగా అంటుకుంటుంది. అగ్నిలో వేసినవన్నీ అగ్ని స్వరూపము అవుతాయి. అలాగే అగ్నిలో వేసినటువంటి యజ్ఞము చేసి వేసిన ఆ దేవతలని కి సమర్పించినవన్నీ కూడా అవి ఆ ద్రవ్యాలన్నిటినీ కూడా ఏ దేవతకి ఏవి అందించాలో అవి అగ్నిదేవుడు అందిస్తాడు. అందించి మళ్ళీ యజ్ఞ ఫలాలను కూడా అందించేటువంటి వాడు వహ్ని అని అన్నారు. అంటే భగవంతునిలో నుండి వచ్చినటువంటి ఈ సృష్టి అంతా కూడా మళ్ళీ భగవంతుడిలోకే వెళ్ళాలి. ఆ భగవత్ స్వరూపాన్నే పొందుతాడు. అట్లాగే ఇక్కడ అగ్నిలో ఏది వేసినా అగ్ని స్వరూపాన్నే పొందుతారు పొందుతాయి. వస్తువులైనా సరే, జీవులైనా సరే, ఏదైనా సరే అగ్నికి ఆహుతి కానిది లేదు. అగ్ని తన స్వరూపంగా మార్చుకోలేనిది అంటూ ఏదీ లేదు.
పరమ పదం చేత విశ్వాన్ని వహించేవాడు వహ్ని అన్నారు పరాశరులు. పరమ పదం చేత పరమ పదాన్ని మరి ఆ విశ్వం అంతటికి పరమ పదం నుంచి విశ్వాన్ని కిందకి జార్చినవాడు ఆయనే, మళ్ళీ పరమ పదానికి చేర్చుకునేవాడు కూడా ఆయనే అని ఇక్కడ పరాశరులు అంటున్నారు. సత్యసంధ తీర్థులు ఈ అర్థాన్ని అంగీకరించారు. యజ్ఞ విధులు స్వామిని ప్రీతితో ఓం వహ్నయే నమః అని ప్రార్థిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏం చెప్పారంటే, హోమ ద్రవ్యాలను స్వీకరించి ఎవరి ఏ దేవతకి వాళ్ళు సమర్పించారో వాళ్లకు ఆ ద్రవ్యాలను అందజేసి యజ్ఞ ఫలాలను అందించేవాడు వహ్ని అన్నారన్నమాట. అందుకని భగవంతుణ్ణి వహ్ని అన్నారు. అంటే ఆ అగ్ని స్వరూపం ఎవరు అంటే పరమాత్మే. అందుకని స్వామిని మరి విశ్వాన్నంతటినీ కూడా భరించేవాడెవరు, వహించేవాడెవరు అంటే స్వామి గనక ఆయన్ని వహ్ని అన్నారని చెప్పారు. ఇంకొక అర్థాన్ని తెలుసుకుందాం. వహ్ని అంటే వహించేవాడు అని అర్థం. మరి అగ్ని పదార్థాలన్నిటినీ కూడా, జీవుల్ని కూడా తన వేడి వలన రూపాంతరం చెందిస్తుంది. అంటే ఆ ఎంత చల్లటిది వేసినా ఎలాంటిది వేసినా రూపం మారిపోయి అగ్ని రూపాన్ని పొందుతుంది ప్రతిదీ. అగ్ని రూపంగా రూపాన్ని మారుస్తాడు కనుక ఆయన్ని వహ్ని అని చెప్ప చెప్పారు. మరి మంచుగడ్డ, నీరు, నీటి ఆవిరి. మంచుగడ్డ ఎక్కడిది? నీటి యొక్క స్వరూపమే. మరి నీటి ఆవిరి ఎక్కడిది? నీటి స్వరూపమే. నీరు, ఈ మూడు కూడా నీటి అణువుల యొక్క వివిధ స్థితులు. నీరు, మంచుగడ్డ, నీటి ఆవిరి. నీటి ఆవిరేమో నీరు వేడెక్కితే వస్తుంది. నీరు చలికి చల్లదనం వేడి తగ్గితే మంచుగడ్డ అవుతుంది. ఇక్కడ ఒక ఆయా స్థితులను బట్టి, వాతావరణ స్థితులను బట్టి రూపాలు మారుతూ ఉన్నాయి. ఇట్లాగే ఒక స్థితి నుండి మరొక స్థితిలోకి రూపాంతరం చెందించేవాడు అగ్ని.
అగ్ని పంచభూతాల్ని మరి ఆ పంచభూతాల్ని ఖనిజాలుగా, ప్రాణులుగా, జీవులుగా రూపాంతరం చెందించిన వాడు ఆయనే. అట్లా రూపాంతరం చెందటానికి కోసం వాటి అందలి ప్రజ్ఞని దహించి పరిశుద్ధం చేసి మళ్ళీ పై స్థితిలోకి పంపించేవాడు వహ్ని, అగ్ని. దిగి రావటానికి ఆయనే కారణం. మళ్ళీ ఆ పై ఏ స్థితి నుండి వచ్చినాయో ఆ స్థితిలోకి పంపించటానికి వహ్నే కారణం. అట్లా పంపటాన్నే తపింప చెయ్యటం అంటారు. తపించటం అంటే తపస్సు అంటారు. తప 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 కొట్టుకోవటం అంటారు. ఏదైనా సరే ఒక దాన్ని మనం అదే పనిగా ఆలోచిస్తూ దాన్నే వాక్కు ద్వారా మనస్సు ద్వారా దాన్ని అదే పనిగా తలుస్తూ అంటూ ఉంటే అదే తపస్సు అంటారు. దాని గురించి తపతప కొట్టుకుంటున్నాడమ్మా అంటారు. అంటే ఆ తపతప కొట్టుకోవటమే తపస్సు. దేని గురించి తపతప తపించాలి అంటే ఆ భగవంతుడి గురించి తపించాలి, ఆ భగవంతుని నామాన్ని జపించాలి. అదే తపస్సుగా మారిపోయి భగవంతుడి అనుగ్రహం చక్కగా కలుస్తుంది కలుగుతుంది. అటువంటి తపస్సుకి కారణమైన వాడు ఎవరు అంటే మళ్ళీ వహ్ని. ఆ ఆయనే మన లోపల తప తపన అనే దాన్ని కలిగించి మరి తపస్సు చేసే స్థితిని కలిగించి తపస్సు చేసేటువంటి ఆ స్థితిని ఇచ్చి తపస్సు చేయించి ఆ తపస్సులో మునిగి ఆ పరమాత్మని చేరేటువంటి స్థితిని కలిగించేవాడు వహ్ని అన్నారు. అందుకే పరమాత్మ వహ్ని రూపంలో ఇన్ని చేస్తున్నాడు. అందుకని ఆ రూపంలో తనలోకి ఏది వస్తే తన స్వరూపాన్ని పొందిస్తున్నాడు కనుక ఆ భగవంతుణ్ణి వహ్ని అన్నారనమాట. ఇటువంటి ఈ ప్రవృత్తే ఆదిత్య హృదయంలో తపనహ అంటే తపింపచేసేవాడుగా చెప్పారు. ఆయన్ని సూర్యనారాయణమూర్తిని తపింపజేసేవాడుగా కీర్తించారు. మరి ఈయన మానవుల యొక్క మనస్సుని తపింపచేస్తూ ఉంటాడు. దేవతలుగా మహర్షులుగా మారుస్తున్నాడు మానవుల్ని. ఆ మానవుల యొక్క మనస్సుని తపింపజేసి భగవంతుని తలిచేటట్లుగా చేసి ఆ దేవతల యొక్క రూపాలుగా ముందు మరి తపిస్తే, తపస్సు చేస్తే మహర్షి అంటారు, తర్వాత దేవర్షి అంటారు. అంటే దేవ దేవతల స్వరూపాన్ని పొందుతారు. ముందు మహర్షులుగా అవుతారు, ఆ తర్వాత దేవతలుగా మారతారు. అలా మార్చేవాడు అగ్నిదేవుడు. ఇట్లా పనిచేస్తున్నటువంటి అగ్నిదేవునే ఎవరి యొక్క అంశ? నారాయణుని యొక్క రూపమే. ఆ నారాయణుడే ఈ అగ్ని రూపంలో వహ్ని అని పేరు పెట్టి పిలువబడినటువంటి ఆ స్వరూపముతో తనలో ఏది చేరినా తన స్వరూపాన్ని పొందేటట్లుగా చేస్తున్నాడు. జ జగత్తంతటినీ కూడా తపింపచేస్తున్నాడు. తపింపచేసి మహర్షులుగా దేవతలుగా మారుస్తున్నాడు స్వామి. అటువంటి స్వామిని వహ్ని అన్నారు. అందుకని వహ్ని నామి అయినటువంటి స్వామిని మనం స్మరిస్తూ, స్వామి నాలో తపనను కలిగించి తపింపచేసి స్వామి యొక్క అనుగ్రహాన్ని కలుగచేసి దరికి స్వామి దరికి చేర్చేటువంటి చేరేటువంటి స్థితిని కలిగించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.